తెలుగు రాష్ట్రాల రైతు సోదరులకి గుడ్ న్యూస్. ఇప్పటికే almatti project పూర్తిగా నిండింది. ఇక narayanpur project నుంచి కూడా భారీగా వరద జూరాలకి పోటెత్తుతూ ఉంది. జూరాల నుంచి కూడా విద్యుత్ ఉత్పత్తి చేసి srisailam ప్రాజెక్టుకి దాదాపు 45,000 క్యూసెక్ల జలాలు విడుదల చేశారు. srisailam నుంచి డ్రింకింగ్ వాటర్ కోసం నాగార్జున సాగర్కి ఒక 26,000 క్యూసెక్ల నీటిని కూడా విడుదల చేశారు. ఇక ఆల్మట్టి ప్రాజెక్టులో ఇప్పటికే 65,480 క్యూసెక్ల అవుట్ఫ్లో ఉంది. ఈ ఫ్లో ఇంకా పెరుగుతూ ఉంది. ఇది 1,00,000 క్యూసెక్లకు కూడా చేరే అవకాశం ఉంది. ఇప్పటికే ఆల్మట్టి పూర్తిగా నిండిపోయింది. narayanpur dam కూడా 37 టీఎంసీలకి 35 టీఎంసీలు ఉంది. ఒక గంట మూసేస్తే మొత్తం నిండిపోయింది. అందువల్ల వచ్చిన ఫ్లో వచ్చినట్టు కిందకే వదులుతున్నారు జూరాల ప్రాజెక్టుకి. ఇక నారాయణపూర్ నుంచి 46,195 క్యూసెక్ల వరద జలాలు జూరాలకు చేరుతున్నాయి. జూరాల్లో వచ్చిన ఫ్లడ్ వచ్చినట్టు శ్రీశైలం డ్యాంకి రిలీజ్ చేస్తున్నారు. ఇక తుంగభద్ర, భద్ర ఈ ప్రాజెక్టుల్లో కూడా ఫ్లో నిదానంగా పెరుగుతూ ఉంది. అయితే తుంగభద్రలో ఇంకా ఒక 70 టీఎంసీల దాకా నీరు నిండాల్సి ఉంది. ఇన్ఫ్లో బాగా ఉంది. రాబోయే కొద్ది రోజుల్లో ఆ రెండు ఉపనదుల నుంచి కూడా జూరాల ప్రాజెక్టుకి, srisailam ప్రాజెక్టుకి పెద్ద ఎత్తున వరద వచ్చే అవకాశం ఉంది. srisailam ప్రాజెక్టులో అయితే ప్రస్తుతానికి పెద్దగా వాటర్ లేదు, ఒక 35 టీఎంసీలే ఉంది. ఆ 35 టీఎంసీల్లో కూడా ఒక 9 టీఎంసీలు డ్రా చేసి నాగార్జున సాగర్కి రిలీజ్ చేస్తూ ఉన్నారు. దాదాపుగా 200 టీఎంసీలు అటు Srisailam, ఒక 200 టీఎంసీల దాకా నాగార్జున సాగర్, అంటే మొత్తం 350 నుంచి 400 టీఎంసీల జలాలు వస్తేనే srisailam, నాగార్జున సాగర్ నిండుతాయి. ఇక పులిచింత ప్రాజెక్ట్ 45 టీఎంసీల కెపాసిటీలో ఒక టీఎంసీ మాత్రమే వాటర్ ఉంది, 44 టీఎంసీలు ఖాళీగా ఉంది. రాబోయే దాదాపుగా 60 రోజుల్లో, ఒక 2 నెలల కాలంలో ప్రతిరోజు దాదాపుగా 5 టీఎంసీల జలాలు వస్తేనే srisailam, నాగార్జున సాగర్, పులిచింతల ప్రాజెక్టులు పూర్తిగా నిండే అవకాశం ఉంటుంది. రాబోయే 4 రోజుల్లో అల్పపీడనం ప్రభావంతో కర్ణాటక, మహారాష్ట్ర, తెలంగాణ, ఇక ఆంధ్రప్రదేశ్లో కూడా విస్తారంగా వర్షాలు పడే అవకాశం ఉంది. ముఖ్యంగా ఎగువ ప్రాంతాల్లో కృష్ణా బేసిన్లో, ఆ కర్ణాటకలో కూడా ఇంకా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి కాబట్టి ఫ్లడ్ మరో ఒక వారం 10 రోజులు కొనసాగే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తా ఉన్నాయి. ఆ తర్వాత వాతావరణ శాఖ విడుదల చేసే అంచనాలను బట్టి ఫ్లడ్ పెరుగుతుందా తగ్గుతుందా అనే దాని మీద తాజా వివరాలతో మరో వీడియోలో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.